మన సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు ఎప్పుడూ సోషల్ మీడియాలో ఆసక్తికరంగా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూ ఉంటాయి. అలా ఎన్నో రకరకాల విషయాల గురించి మాట్లాడుకున్నాం. అలా వైరల్ అయిన వార్తల్లో ఒకటి నిహారిక కొణిదెల పెళ్లి చేసుకుని ఆ తర్వాత విడాకులు తీసుకున్న సంఘటన ఎంత పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. ఇక ఆ తర్వాత ఎన్నో రకరకాల విషయాలు నిహారిక గురించి, ఆమె పెళ్లి చేసుకుని విడిపోయిన ఆమె భర్త గురించి, కుటుంబ నేపథ్యం, ఇలా ఎన్నో విషయాలు చిరువలు పలువలుగా వైరల్ అవుతూ వచ్చాయి. ఇక ఆ తర్వాత చూసుకున్నట్లయితే నిహారిక కొణిదెల ఓ సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్ గా మారి సొంతంగా వెబ్ సిరీస్ తోనూ సినిమాలతోనూ సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్ గా రాణిస్తోంది. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఈ మధ్య కాలంలో ఫాదర్స్ డే అవ్వడంతో మొట్టమొదటిసారిగా నాగేంద్ర బాబు తన కూతురు విడాకుల విషయం వెనక అసలు కారణాన్ని బయటపెట్టారు. అదేంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఇక ఫాదర్స్ డే అవ్వడంతో నాగబాబు తన చిన్నప్పుడు తన తండ్రితో ఉన్న అనుబంధం గురించి, megastar chiranjeevi గారి గురించి, అందులో తండ్రిగా తను నిహారికతోనూ మరియు హీరో వరుణ్ తేజ్ తో ఎలా ఉంటాడో, వాళ్ళందరి మధ్య అనుబంధం ఎలా ఉంటుంది అన్న రకరకాల విషయాలని దానికి సంబంధించిన ప్రశ్నలకి సమాధానంగా చెప్పుకుంటూ వచ్చారు. ఇలాంటి నేపథ్యంలోనే ఆయన తన ఇద్దరి పిల్లల గురించి మాట్లాడుతూ పిల్లల వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా వాళ్ళు తీసుకునే నిర్ణయాలలో తన ప్రమేయం ఏ మాత్రం ఉండదు అంటూ చెప్పుకొచ్చారు. ఇక హీరో వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠిలు పెళ్లి చేసుకున్నారు కదా, వాళ్ళ పెళ్లి విషయంలో మీరు ఎంతవరకు ఇన్వాల్వ్ అయ్యారు ఆ నిర్ణయం గురించి అని అడగ్గా, మొదట్లో వరుణ్ తేజ్ మరియు లావణ్య త్రిపాఠిలు పెళ్లి చేసుకోకముందు వాళ్ళిద్దరు ప్రేమలో ఉన్నారని రకరకాల రూమర్లు వచ్చాయి. అయితే ఆ విషయం గురించి అడిగినప్పుడు వరుణ్ ఏదీ చెప్పలేదు. పైగా ఏదైనా ఉంటే వాడే చెప్తాడు కదా అని అనుకొని వదిలేశాను. ఇక ఓ రోజు మాత్రం నా దగ్గరికి వచ్చి ఇలా హీరోయిన్ లావణ్య త్రిపాఠితో ప్రేమలో పడ్డానని, పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో నేను ఒకే ఒక్క ప్రశ్న అడిగాను. నువ్వు చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నావా? జీవితాంతం కలిసి ఉంటారా? ఏమైనా గొడవలు వస్తే సర్దుకుపోయే విధంగా ఉంటారా అని అడగడం. పైగా దానికి వరుణ్ నేను చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాను, మేమిద్దరం హ్యాపీగా ఉంటామన్న నమ్మకం ఉంది అని చెప్పడంతో ఇక ఏమీ మాట్లాడకుండా సరే అని ఆ నిర్ణయాన్ని వాళ్ళకే వదిలేయడం, వాళ్ళకి నచ్చినట్టుగా పెళ్లి చేయడం జరిగింది. కాకపోతే మా అమ్మాయి నిహా విషయంలో మాత్రం తప్పు నాదే అంటూ ఆయన చెప్పుకొచ్చారు. నిహారిక అది పెద్దలు కుదిర్చిన వివాహం. నిహా నిజానికి నిహారిక పెళ్లి సమయంలో నిహారిక పెళ్లికి ఇంకా సిద్ధంగా లేదు. సంబంధం మంచిది అవ్వడంతో హ్యాపీగా ఉంటుంది అమ్మా అని చెప్పడంతో తాను పెళ్లికి సిద్ధపడింది. ఇక మేము చెప్పినట్లుగానే అంగీకరించి పెళ్లి చేసుకుంది. కానీ పెళ్ళైన కొంతకాలానికి అతడితో కలిసి ఉండలేకపోయింది. పైగా వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు సెట్ కారని నిర్ణయించుకుంది. అందువల్లే ఓ రోజు తనతో నా దగ్గరికి వచ్చి మేమిద్దరం కలిసి ఉండడం కష్టమని, తనకి అతడితో సెట్ అవ్వట్లేదని చెప్పడం, విడాకులు తీసుకుంటాను నాన్న అంటే సరే నీ ఇష్టం అన్నాను తప్ప ఆ విషయంలో కూడా నా ప్రమేయం ఏమాత్రమూ లేదు. తనకి నచ్చినట్లుగానే తాను విడాకులు తీసుకుంది. పరస్పర అంగీకారంతోనే వాళ్ళిద్దరూ విడిపోయారు అంటూ మొట్టమొదటిసారిగా నాగబాబు Niharika కొణిదెల తన కూతురు విడాకుల విషయం వెనుక అసలు కారణం ఏంటో తెలుసా అంటూ ఆయన ఆ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ వెలుగులోకి తీసుకొచ్చిన విషయం పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. మరి నిహారిక రెండో పెళ్లి ఎప్పుడు చేసుకుంటుంది అని అడగ్గా, ప్రస్తుతానికి ప్రొడ్యూసర్ గా, నిజం చెప్పాలంటే ఓ సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్ గా, డైనమిక్ ప్రొడ్యూసర్ గా రాణిస్తూ తనకంటూ ఓ సొంత ఇమేజ్ ని, స్టార్డమ్ ని సొంతం చేసుకుంది. ఇక తన రెండో పెళ్లి విషయం నేను చెప్పినట్లుగా తన వ్యక్తిగతం, తనకి ఎన్నేళ్లకో మళ్ళీ తనకి నచ్చిన వాడు దొరికితే పెళ్లి చేసుకుంటుందేమో, దాని గురించి నేను ఇప్పుడు ఏమీ చెప్పలేను. ఆ విషయంలో నా ప్రమేయం కానీ నా భార్య ప్రమేయం కానీ ఏమాత్రం ఉండదు అంటూ మొట్టమొదటిసారిగా నాగబాబు ఫాదర్స్ డే రోజున తన కూతురు విడాకుల విషయం వెనక బయటపెట్టిన ఈ షాకింగ్ విషయాలు ఇప్పుడు లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చి వైరల్ అయ్యాయి. అదండి అసలు సంగతి. మరి అలా నాగబాబు ఇంటర్వ్యూ రావడం, పైగా నిహారిక కొణిదెల విడాకుల విషయం వెనుక అసలు కారణం ఏంటో తెలుసా అంటూ వచ్చిన వార్తే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.